తప్పకుండా మన గవర్నమెంట్ వస్తుంది. రేపు పోయేటప్పుడు, రేపు వచ్చేటప్పుడు కార్యకర్తలే ముఖ్యం. కార్యకర్తలకు ప్రాధాన్యత ఇచ్చి తప్పకుండా కార్యకర్తల సంక్షేమం కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళు అన్ని విధాలా మనకి ఏదైతే పార్టీ కష్టపడి పనిచేశారో వాళ్ళకు కూడా ప్రోత్సహించే విధంగా, వాళ్ళు కూడా వాళ్ళ సమయాన్ని ఖర్చు పెట్టి ఏదైతే చేస్తున్నారో రేపు భవిష్యత్తులో కూడా ఇంకా బలంగా వాళ్ళు ఉండే విధంగా అన్ని ఆలోచన చేసి పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రోత్సహిస్తామని చెప్పి మా నాయకుడు గట్టిగా చెప్తున్నాడు. దాంట్లో ఏమాత్రం లేదు. రెండు, టౌన్కి వచ్చేసరికి కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను. ఈరోజు రాజకీయాలు చాలా చూశాను మనం కూడా. ఎక్కడ కూడా దౌర్జన్యం, అధికారం అడ్డం పెట్టుకోవడం, తప్పుడు మార్గాల్లో మన నాయకత్వాన్ని దెబ్బతీయాలని ఎంత ప్రయత్నం చేసినా గట్టిగా ఎదుర్కొన్నాం. ఏమాత్రం కూడా ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. అది జరిగితే, అలాంటి జరిగినప్పుడు ఏం చేయాలనుకున్నాం? ఈరోజు కావాలంటే మాత్రం ఉండదు. ఈరోజు అధికారం ఉన్నా లేకుండా ఎట్లా ఫైట్ చేయాలో మనం చేస్తాం. అధికారం లేదని ఉంటే ఉందో మన చేయాల్సిన ప్రయత్నం మనం చేద్దాం, గట్టిగా పోరాటం చేద్దాం. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అండగా ఉంటాం, దాంట్లో అనుమానమే లేదు. రెండవది, అధికారం అడ్డం పెట్టుకుని ఇప్పుడు ఎవరైతే ఎక్కడన్నా ఇబ్బందికర పరిస్థితులు చేసి కన్ను నెత్తికెక్కి పొరపాటు చేస్తే రేపు పొద్దున మన గవర్నమెంట్ అయితే మన నాయకుడు ఒకటే చెప్పినాడు, అధికారులు కానీ ఎక్కడైనా దుర్మార్గంగా తప్పుడు మార్గాలు ఇబ్బంది పెడితే వాళ్ళు అందరూ కూడా మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఎవరిని కూడా మేము కూడా గమనిస్తూనే ఉంటాం. ఎవరైనా మన నాయకులు కార్యకర్తలు పొగురుగా కన్ను నెత్తికెక్కి అధికారం ఉందనే అహంకారంతో ఎక్కడ ఇబ్బంది పెట్టాలో కూడా అధికారం లేకపోయినా ఎట్లా ఉండాలో మనకు తెలుసు. ఒకవేళ అధికారం ఉందని ఎక్కువ చేస్తే రేపు పొద్దున ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం కోరుకునేది ఏంటి? మంచి పరిపాలన కావాలి. ఈరోజు ఎక్కడ గొడవలు, ప్రశాంత వాతావరణం కావాలి. మనం కోరుకునేది ప్రశాంత వాతావరణం కావాలనుకుంటాం. మీరు కూడా ఎక్కడ కూడా సమస్య వచ్చినప్పుడు తెలియజేయండి, సంయమనం పాటించండి. గొడవలు అవసరం లేదు, గొడవలు పోవద్దు. వాళ్ళు కావాలని గొడవ పెట్టుకున్నప్పుడు ఏం చేయాలో మనం కూడా ఆలోచించాలి. ఉద్దేశపూర్వకంగా పెట్టుకున్నప్పుడు చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, ఇవన్నీ కాకుండా కూడా ఇబ్బంది పెడితే ఎట్లా మనం కూడా ఆలోచించాలి. అంతే తప్ప ఎక్కడ పడితే అక్కడ మన నాయకత్వాన్ని బయటికి రాకుండా దెబ్బతీయాలా, ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తే మనం కూడా చట్టపరంగా ఎదుర్కొంటాం, అన్ని విధాలు మనం కూడా ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అందరూ బతకాలి కదా. ప్రజాస్వామ్యం అనేది అందరికీ హక్కులు కల్పించింది, అందరూ స్వేచ్ఛగా బతికేదానికి ఇచ్చింది. ఆ స్వేచ్ఛకి భంగం కలిగించే విధంగా, భయం కలిగించే విధంగా ఎవరు చేసినా కూడా దాన్ని మనం ఏ విధంగా ఎదుర్కోవాలో ఎదుర్కొన్నాం. చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, దాని ప్రకారం మనం పోదాం.